మండలంలో కళాకారుల మహాసభ 15వ తారీఖు నిర్వహించబడుతున్నది. ఈ పెనుబల్లి మండలంలోని 30 గ్రామాలలో ఉన్న నాటక కళాకారులు కానివ్వండి, భజన కళాకారులు కానివ్వండి, మరి కోలాట కళాకారులు కానివ్వండి, డప్పు కళాకారులు కానివ్వండి, కళాకారులు మొత్తం కూడా 15వ తారీఖు 9 గంటలకల్లా మరి కళాకారుల మీటింగు నిర్వహించడం జరుగుతున్నది. అందరూ కూడా సోమవారం రోజు 15వ తారీఖు ఈ నెల అందరూ కూడా వచ్చి ఈ సభని విజయవంతంగా నడిపిస్తారని కోరుకుంటూ, ఈ సభ యొక్క ఉద్దేశం అర్హులైన ప్రతి ఒక్క కళాకారుడికి పింఛను ఇవ్వాలని, ఈ పెనుబల్లి మండలంలోని మరి కళాకారుల భవనం కావాలని, అందరికీ కూడా కళాకారులు ప్రతి ఒక్కళ్ళకు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఇట్లాంటి వాటి మీద మొట్టమొదటిసారి మరి పెద్ద ఎత్తున మీటింగ్కి ఏర్పాటు చేసినాం. ఈ పెనుబల్లి మండలంలోని 30 గ్రామాలల్లో ఏ మూల నుండా కానీ ఈ కళాకారులు మొత్తం కూడా వచ్చి ఈ యొక్క సభని జయప్రదం చేయాలని కోరుకుంటూ పెనుబల్లి మండలం మండల కమిటీ పెనుబల్లి కళాకారులకు విజ్ఞప్తి. మరి ఈ నెల 15వ తారీఖు నిర్వహించబడుతున్న సభకే వచ్చే ప్రతి ఒక్క కళాకారులు కూడా మరి ఆర్వీఎస్ కళ్యాణ మండపంలోని ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వృత్తికి సంబంధించిన పనిముట్లు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా?